మల్కాజ్గిరి నియోజకవర్గం పరిధిలోని వినాయక్ నగర్ డివిజన్లో బుధవారం బి బ్లాక్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ హనుమంతరావు సూచన మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదాన్ని నిర్దేశించిన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ముమ్మరంగా సాగుతుందని అన్నారు. ఈ సందర్భంగా బి బ్లాక్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రతి దానిని దుర్వినియోగం చేస్తుందని ఆయన తెలిపారు. రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాపాడగలుగుతుంది అని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 6 హామీలు విజయవంతంగా అమలు అవుతాయని ఆయన అన్నారు.
దయచేసి ఆలోచన చేయండి. గత 10 ఏళ్ళలో ఏం కాలే, ప్రభుత్వం మార్పు మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే జర అన్నీ వస్తాయి. ఎలక్షన్ ఏం లేవు, ఒకటేనే చెప్తాం అన్న. డ్రైనేజ్ రోడ్డు ఏమైనా ఉందా సమస్యలు?
మాకు సమస్యలు ఇదివరకే రాసి ఇచ్చిన మూడు సార్లు. ఆ మోరు పెద్దగా చేయాలి, ఈ వాటర్ ఇట్లా అండ పట్టక ఇక్కడ దాకా వస్తుంది.
రోడ్డు అది ఆల్రెడీ ఇప్పుడు పెద్ద అందరు చెప్పారు, అది కంపల్సరీ చేద్దాం.
ఇది ఒకటే ప్రాబ్లం. చేయమని.
అప్పుడు trs ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మీకు వస్తుంది లోన్. కానీ ఎంత వచ్చింది?
50 రాదన్న, 50 రాదు.
50%కి రాదంట. సరే, మన ప్రయత్నం చేద్దాం, ట్రై చేద్దాం. చూడొచ్చు. సరే, వేరే ఏమైనా అవకాశాలు వస్తే ఇప్పిద్దాం. రైటా? బస్సు ఫ్రీ.
అంటే మీరు 10 ఏళ్ళలో ఆలోచన అటు గత 10 ఏళ్ళు trs పాలన చూసారు, ఇప్పుడు ఏమొస్తున్నాయి మీరే ఆలోచన చేయరు అంతే.
ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవమ్మా, ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక్కునే దానికే వచ్చినాం మేము అందరం కూడా.
అంతే. రోడ్డు డ్రైను సమయం ఏదైనా ఉంటే చెప్తే రాసుకుంటారు.
ఏమైనా సమస్యలు ఉంటే రాసుకుంటాం.
నల్ల నీళ్ళు వస్తున్నాయా, మంచి నీళ్ళు వస్తున్నాయా? రైట్. ఊర్లో ఇదోడు జాగా మరి ఇల్లు కట్టుకోరా ఈడ వస్తుంది, మీరు అప్లై చేసుకోలే, చెయ్యాలి కదా. మీ జాగ ఇదేనా మీది? మరి మీ జాగ ఉన్నప్పుడు మరి ప్రభుత్వం
ఈరోజు మన 137 డివిజన్ వినాయక్ నగర్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే మన ఏఐసిసి ద్వారా ఏదైతే కార్యక్రమం ఇచ్చిర్రో అది దాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళి గత 10 ఏళ్ళగా బీజేపీ కేంద్రంలో రాజ్యాంగాన్ని రాంగ్ వేలో తీసుకుపోతున్నందుకు ఇది ప్రజలలో తీసుకెళ్ళి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు కూడా ప్రజలకు వస్తున్నాయా లేవా అని ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళని అడిగి, వాళ్ళకి ఎవరైతే రాలేదో వాళ్ళందరూ కూడా రాసుకొని వాళ్ళందరికీ వచ్చే విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఏదైనా ప్రజలకు సమస్యలు ఉన్నా కానీ మైనంపల్లి అన్న దృష్టికి తీసుకువెళ్ళి ఇవన్నీ ఏవైతే మనం 6 గ్యారంటీలు ఇచ్చినామో అవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రతి ఇంటికి పోతున్నాం, మంచి స్పందన వస్తుంది. ఏదైతే మనం మొన్న సన్న బియ్యం ప్రవేశపెట్టినో మహిళలందరూ కూడా ఆనంద ఉత్సవాలు ఉన్నారు, మంచిగా పండుగ వాతావరణం నెలకొంది. వాళ్ళందరూ కూడా ఏదైతే మనం చెప్పలేదో గ్యారంటీలో కూడా అధికంగా ఇచ్చినందుకు మహిళలందరూ కూడా మంచిగా కూడా స్పందిస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిరో అవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ముందుకెళ్తాం.